Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు కిరాయికి వెళ్తున్నా. నా చిన్న వెహికల్ పెద్ద వెహికల్ రెండు, అదే అండి టెంపో మ్యాజిక్ రెండు కూడా వెళ్తున్నాం. లోకల్ కిరాయే, జస్ట్ 50 కిలోమీటర్స్ ఉంటాయి. బండి కావాలన్నారు, చిన్న బండి కూడా కావాలన్నారు, రెండు వెళ్తున్నాం. చిన్న బండికి అయితే డ్రైవర్ని పెట్టాను, ఈ పెద్ద బండికి అయితే నేనే స్లోగా వెళ్తున్నాను. మన వెహికల్ అయితే చాలా మోడిఫై చేసినండి, చిన్న బండిని కానీ ఈ బండిని కానీ. నేను వీడియోస్ అయితే ఏం పెట్టలేదు, అప్లోడ్ చేయలేదు. చూపిస్తా చూడండి ఏ టైప్లో వెహికల్ అయితే నీట్గా రెడీ చేశాను అనేది. చిన్న వెహికల్కి అయితే మా బామ్మర్దున్నాడు అండి, మనకైతే ఆ వెహికల్కి వస్తుండు, లేకపోతే డ్రైవర్ని ఎత్తుక్కోవాల్సి వచ్చిండేది. ఎలా అయితే ఇంటికాడ ఉండని చెప్పేసి చిన్న వెహికల్కి ఆయన పెట్టి పెద్ద వెహికల్ నేను వెళ్తున్నా. బండి అయితే ఫ్రంట్ వెళ్తుంది చూడండి. రెండింటికి కూడా చాలా అయితే నేను పెట్టుబడి పెట్టి నీట్గా చేయించా వెహికల్ని. అవుట్ లుకింగ్ కూడా చాలా బాగుంది. మనం తెచ్చినప్పుడు మ్యాజిక్ లుకింగ్ లేదు, మన టెంపో కూడా లుకింగ్ లేదు. ఇప్పుడైతే అవుట్ లుకింగ్ అయితే ఫుల్గా ఉంది.
మేము వెళ్ళే కిరాయి వచ్చేసి పప్పన్నాలకే. మా ఊరు చుట్టుపక్కల ఉన్న కార్లన్నీ కూడా ఇక్కడే ఉన్నట్లు ఉన్నాయి. చాలా కార్లు ఉన్నాయి, అన్ని కూడా వీళ్ళు బుక్ చేసుకున్నారు ఈ రోజుకైతే. ఇక్కడ ఉన్న కార్లన్నిటితో పాటుగా మన పెద్ద వెహికల్ అండ్ చిన్న వెహికల్ కూడా పెట్టారు. నాకు ఈ కిరాయి వచ్చేసి కస్టమర్సే డైరెక్ట్ గా వచ్చేసి నన్ను కాంటాక్ట్ అయ్యారు. నా వెహికల్ చూసి దగ్గరకు వచ్చి అడిగారు. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కావడం వల్ల ఎవరైనా ఎక్కువ ఏసీ వెహికల్ ప్రిఫర్ చేస్తున్నారు. మరి వీళ్ళేంటో మ్యాజిక్ కూడా అడిగారు. ఇన్ని కార్లతో పాటుగా నా మ్యాజిక్. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం. నాకు తెలిసి మన వెహికల్ ఒకటే లాస్ట్ వరకు ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ కార్లన్నీ కూడా ముందే వచ్చేస్తే వీళ్ళు 4 నెంబర్స్ రెడీ అయి ఉంటే తీసుకుని వచ్చేస్తా ఉంటారు. మన వెహికల్లో వచ్చేసి 14 నెంబర్స్ కాబట్టి అందరూ ఒకేసారి బయటకు రారు. ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత మనం అయితే బయలుదేరి రావాలి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. ఈ టెంపుల్ వచ్చేసి మా ఊరు దగ్గరలో ఉన్న ఒక టెంపుల్ ఇది. ఎవరైనా సరే ఇలాంటి ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ వెళ్ళేటప్పుడు హిందువులు అయితే ఖచ్చితంగా ఇక్కడ ఆగెళ్తారు. ఇక్కడ వచ్చేసి ఉగాదికి 5 డేస్ వరకు అయితే జాతర జరిగిద్ది. దానికోసం అయితే ఇక్కడ మొత్తం సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ జాతర వచ్చేసి చాలా పెద్దగా జరిగిద్ది. ఈ చుట్టుపక్కల కూడా ఎలాంటి జాతర ఎక్కడా జరగదు. ఈ రూట్ వచ్చేసి జంగారెడ్డిగూడెం మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ చల్లవారిగూడెం అని ఒక విలేజ్ ఉంది. ఒక 2 or 3 kilometres ఉంది లోనికి. ఈ లోనికి వెళ్ళాలంట మనం ఇప్పుడు. ఈ రోడ్డు మొత్తం కూడా ఇదే టైప్ లో ఉంది. దీన్ని నేను మట్టి రోడ్డు అనుకున్నా, కానీ ఈ రూట్ వచ్చేసి లాస్ట్ టైం తార్ రోడ్ ఇది. మొత్తం తారంతా కొట్టకపోయి ఓన్లీ రోడ్డే ఉంది.
అది కదండి ఒకసారి నేను చెప్పిన ఇది దాన్ని తీయండి వచ్చేది మామూలుగా. డోర్ నెట్టండి, అది తీసి పట్టుకోండి, డోర్ నెట్టండి. అంతే.
జ్యూస్ ఏది మన కోసం జ్యూస్ రాలేదు. అయ్యో తమ్ముడు ఇట్రా తమ్ముడు, జ్యూస్ అవుతుంది. అందరికి వాటర్ అయితే మాకు జ్యూస్ అవుతుంది. ఆల్రెడీ ఒక రౌండ్ అయితే ఇది తినేసినాం. స్నాక్స్ బాగున్నాయి, కూల్గా ఉన్నాయి. చుట్టుపక్కల ఊర్లో ఉన్న వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అంటే కొన్ని ఓన్ ఉన్నాయి ఇందులో వాళ్ళే, కొన్ని అయితే కిరాయికి ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఆ సందులో ఉన్నాయి. ఫుల్గా ఉన్నాయి వెహికల్స్ అయితే మొత్తం. ఒక 2 బస్సులు 3 బస్సులు పెట్టుకుంటే సరిపోయి అంత జనాలు వచ్చారు. అందులో మన ఒక్కళ్ళదే పెద్ద వెహికల్. మా వాడు వచ్చింది బండి కాడ ఏమన్నాడు, దొరికిందారా ఏంటి బ్రేక్ లైట్లు వెలుగుతున్నట్టు అనిపిస్తున్నాయి. ఉత్తిగా ఎలాగో ఈ వెలుగుతున్నట్టు అనిపిస్తున్నాయి ఇప్పుడు చూడండి, ఎండకు అనుకుంటా. నా వెహికల్కి అయితే ఇగో ఈ విండోస్కి నేనైతే గీతలు కనపడుతున్నాయి కదా, ఇవైతే స్టిక్కరింగ్ చేయించా, కొంచెం లుకింగ్ ఉంటాయి అని చెప్పేసి, కొంచెం లుకింగ్ ఉంటాయని. నెక్స్ట్ వీల్ క్యాప్లు, వైట్ పెయింట్ కూడా.
మొత్తం వీల్స్ కూడా వీల్ క్యాప్లు అండ్ నెక్స్ట్ పెయింట్ వేసా. ఇది నిన్నే వేసా నేను, ఈ రోజు కిరాయి ఉంటుందని తెలియక. మట్టిలో వస్తే చూడండి ఎట్లా మట్టి అయిందో, ఇదిగో మొత్తం మట్టి ఉంది. ఇది ఇంకా ఆరలేదు, మనకి ఇది పాడైపోయినట్టే, మళ్ళీ వేసుకోవాలి సార్ ఇంటికి వెళ్ళిన తర్వాత. వీల్ క్యాప్లు అండ్ నెక్స్ట్ ఎల్లో స్టిక్కరు. Front అయితే ఏం చేయించలేదు ఇంకా దీనికి. దానికైతే stickering front lemon yellow and next wheel క్యాప్లు శుభ్రంగా వాష్ చేయించాం. దీనికి కూడా వీల్ క్యాప్లు బాగున్నాయి, కుక్క పోసినట్టుంది వీల్ క్యాప్ మీద. నాలుగు దానికి సెట్ దీనికి సెట్ వీల్ క్యాప్లు, lemon and lemon yellow. Next ఈ సైడ్ కూడా మనకి దెబ్బ ఉండేది, మీరు గమనించలేదు, స్టిక్కరింగ్ చేయించేసాను, కవర్ అయిపోయింది మనకి. ఈ 2 డేస్ బట్టి మా వెహికల్కి ఈ వర్కింగే సరిపోతుంది. అంటే నేను ఒకరోజు ఇంటికాడే ఉన్నా కాబట్టి ఇవన్నీ చేసేసా. నేను మొన్న ఎప్పుడో కొనుంచుకున్నా వీల్ క్యాప్లు అయితే ఇంకేమైనా కానీ సెట్కి సెట్. నిన్న ఖాళీ ఉండని చెప్పేసి మొత్తం నిన్న ఈ స్టిక్కరింగ్ కూడా నేనే చేసుకున్నాను నీట్గా. లాన్ సైడ్ కర్టన్స్ అయితే క్లీన్గా నీట్గా శుభ్రంగా వాష్ చేసిన. 1 అవర్ ఏమో నానబెట్టి, చాలా రోజులు అవుతుంది వాళ్ళు ఎప్పుడు నానబెట్టారు ఎప్పుడు దిగారు. మనకు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి ఇప్పుడు కర్టన్స్. కర్టన్స్ అన్ని క్లోజ్ చేస్తే ఏసీ కూడా అవుతుంది, ఇది తీస్తే ఆగట్లేదు. నెక్స్ట్ మనం అయితే ఈ టోపీలు కొనుక్కోవాలి. ఈ రెడ్డి కనపడుతున్నాయి వీటి పేరు టోపీలు. ఇవి వైట్ కలర్ కుట్టించుకోవాలి, లేదంటే తీసుకోవాలి. వీటికి కూడా దొరుకుతాయి అంట. ఇవి సీట్లు నూనె ఇవి ఒక కలర్ ఉండటం వల్ల చూడటానికి మంచిగా అనిపించట్లేదు. సో మనకు నీడైతే కంఫర్టబుల్గా దొరికింది. మట్టి రూట్లో వచ్చినాక క్లాత్ ఉంటే కొంచెం అటు తుడుచుకున్నా. నెక్స్ట్ దీన్ని కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలి. మా వాడు వచ్చిండు కానీ వెహికల్లో కూర్చోండి, ఇప్పుడే అన్నం తిన్నాం ఫుల్గా. నీట్గా ఉందిలే, ఇదేం దుబ్బ రూట్లో రాలేదు, మెయిన్ రోడ్లో వచ్చిండు. నేనైతే షార్ట్ కట్లో వచ్చా కొంచెం, ఒక 2-3 కిలోమీటర్లు మట్టి రోడ్డు ఉంటుంది. ఎందుకంటే నాది ఆంధ్ర వెహికల్, తెలంగాణ నుంచి ఆంధ్రాకి రావాలంటే టీవీ కట్టుకోవాలి, తెలంగాణ నుంచి ఆంధ్రాకి రావాలన్నా తెలంగాణ టీవీ కట్టుకోవాలి. ఎందుకు అంత రిస్క్ అని కొంచెం వేరే ఆంధ్ర రూట్ ఉంటే ఆ రూట్లో పడి వచ్చేసా. ఇక్కడ వాతావరణం చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, అసలు ఈ లొకేషన్ చూడండి ఎంత కూల్గా ఉందో. ఎంత ఎండ కనపడుతున్నా కానీ చాలా చల్లగా ఉంది ఇక్కడైతే. పెద్ద బండ్లతో వచ్చిన చికాకు ఇది. మన ఒక్క బండి తప్ప పొద్దున వచ్చిన బండ్లు ఒక్కడుకోలేదు, అందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే మా దాంట్లో లేడీస్ వచ్చారు కాబట్టి వాళ్ళు అయ్యి ఇవి ఏర్నాలని గేర్నాలని అన్నీ చూసుకుని బయలుదేరటానికి ఈ టైం అయింది. ఏ టైం అయిద్దో వాళ్ళు వచ్చినప్పుడే మనం వెళ్ళాలి. ఒక్క బండి కూడా లేదు, మొత్తం ఖాళీ.
ఫ్రెండ్స్ మేమైతే రిటర్న్ అయిపోయి మా ఊరు దగ్గరలోకి వచ్చేసాం. మా ఊరు దగ్గరలో ఉన్న టెంపుల్ దగ్గర యాక్సిడెంట్ అయినట్టుంది, ఇప్పుడే జరిగినట్టుంది. ఒక పర్సన్ వచ్చి దీని మీద కూర్చున్నాడు, ఇంకొక లేడీస్ అయితే నుంచుంది. వీళ్ళనైతే లేపారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సేవ్ చేశారు. ఈ సర్కిల్లో స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి అండ్ వైట్ స్పీడ్ బ్రేకర్లు కూడా ఉన్నాయి. కానీ మరి వీళ్ళకి ఎలా డ్యామేజ్ అయిందో ఎలా కింద పడ్డారో తెలియదు. దానికి తోడు కుక్కలు ఉంటాయండి. మా ఊరు స్టార్టింగ్లో ఇక్కడ మటన్ అవి ఇవి పడేస్తూ ఉంటారు, వాటిని తింటాకని చెప్పేసి కుక్కలు వస్తాయి.